నా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి పరకామణి కేసు అనేది ఒక చిన్న చాలా చిన్న విషయం, దానిలో కూడా వీళ్ళు ఇంత పెద్ద రాదంతం చేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఆయన తక్కువ చేసి మాట్లాడుతున్నాడు. ఎలా చూడొచ్చు అంటారు?
అన్న, ఇక్కడ విషయం ఏంటంటే ఇతను చేసిన ఆర్థిక నేరాల కేసుల్లో పోలిస్తే ఇది చిన్నది. నేను చేసిన దాంట్లో మీరేం చేశారా బాబు అని ఎటకారంగా మాట్లాడినట్టు ఉంది మాకు. ఒకటి. రెండు ఏంటంటే అసలు ఇతను ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు చేశాడు, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు, ఓ రాజకీయ పార్టీకి అధ్యక్షుడు. బుద్ధున్నోడు ఎవడైనా సరే అన్నం తినేవాడు దేవుడి విషయంలో ఇట్లా మాట్లాడ్డావడు ఏంటి? ఏది పరకామనే కావచ్చు, ఇంకో దేవస్థానం కావచ్చు, చిన్నదైనా పెద్దదైనా ఏ దేవస్థానం అయినా సరే దేవస్థానంలో భక్తులు కానుకలు ఇచ్చే డబ్బుల్ని కొట్టేశాడు అంటే అది ఎంత పెద్ద నేరం. అటువంటి దాన్ని ఈ బుద్ధి తక్కువడు చాలా సింపుల్గా తీసి మాట్లాడేయడం అంటే అసలు ఇతనికి భక్తులు భక్తి మీద కానీ దేవుడి మీద కానీ నమ్మకం లేదండి. ముందు అతనికి ఏంటంటే ఒక మదం ఎక్కి మాట్లాడినట్టుంది బాగా. దేవుడంటే లెక్కలేనితనం మదం ఎక్కి ఆ ప్రెస్ మీట్లో మాట్లాడినట్టుంది. ఇలాగ మాట్లాడితేనే వాళ్ళ నాన్న ఏ ఏ ముక్క ఎక్కడుందో కూడా తెలియకుండా పోయాడు. ఏంటి లాస్ట్కి ఇతని పరిస్థితి కూడా లిస్టులో ఇతనే నెక్స్ట్.
అంటే దానిలో కూడా డెబ్బై రెండు వేలే కదా దొంగిలించింది, ఏడు డాలర్లు తొమ్మిది డాలర్లు ఉంటుంది దాని వీళ్ళు అదే కదా చేసింది, దాన్ని ఎందుకు పెద్ద ఇంత పెద్ద చేస్తున్నారు టీడీపీ వాళ్ళు, ఎన్డీఏ కూటమి వాళ్ళు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు.
అక్కడ విషయం మనోడికి ఇంకా అర్థం కాలే, ఫుల్ ఇన్ఫర్మేషన్ తెప్పించుకోవాలా. అక్కడ డెబ్బై రెండు వేలే అంటున్నాడు. డెబ్బై రెండు వేలు అయితే పద్నాలుగు కోట్లు పెనాల్టీ ఎందుకు కట్టాడు? ముందు డెబ్బై రెండు వేలు అయితే డెబ్బై రెండు వేలే కట్టాలి పెనాల్టీ. పద్నాలుగు కోట్లు కట్టి దాన్ని రాజీ చేపించి లోక్ అదాలత్లో చైర్మన్లు చైర్మన్ల పాత్రతో ఉండి అధికారుల పాత్రతో రాజీ చేయించారంటే ఇంకా ఎంతో పెద్ద స్కామ్ జరిగింది. అది ఈ విచారణలో వస్తుంది. విచారణలో వస్తే ఈ భూమన కరుణాకర్ రెడ్డి కానీ, ఎస్వి సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డి కానీ, ఈ జగన్ కానీ, అధికారులు కానీ చాలామంది ఇరుక్కుంటారు. కాబట్టి వీళ్ళు ఇలాగా మభ్య పెడతానికి ఈ పిచ్చ పిచ్చ మాటలన్నీ మాట్లాడతాడు. అది చిన్నకి చిన్న దొంగతనమైనా పెద్ద దొంగతనమైనా దేవుడి విషయంలో అది దొంగ దొంగతనమే, దానికి శిక్ష అనుభవించాల్సిందే.
అంటే chandrababu, లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు పెద్ద దొంగలు, వాళ్ళ మీద ఫోర్ ట్వంటీ కేసు వేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు మరి?
అసలు భారతదేశంలో నెంబర్ వన్ ఫోర్ ట్వంటీ ఎవడన్నా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే దరిదాపు పంతొమ్మిది కేసుల్లో ఈడీ అటాచ్మెంట్ జరిగి సిబిఐ కేసులు ఉన్నాయి. పది సంవత్సరాలు కేసు వాయిదాలకు వెళ్లకుండా తప్పించి తిరుగుతున్నాడు, ఫోర్ ట్వంటీ అవుతాడు.
వాళ్ళకేంటంటే హ్యాపీగా రా రాజుల్లాగా ఉన్నారు వాళ్ళు. chandrababu గారు ముఖ్యమంత్రి అయ్యాడు, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయ్యారు, లోకేష్ గారు మంత్రి అయ్యాడు. ముగ్గురు రాష్ట్రానికి పెట్టుబడుల కోసం కానీ విదేశాలకు వెళ్ళి కంపెనీలు తేవడంలో కానీ ఆ పనుల మీద వాళ్ళు ఉన్నారు. నువ్వేం చేసావు? ఐదు సంవత్సరాలు మూడు రాజధానులు అన్నావు. ఏంటి ఎక్కడ దొరికింది అక్కడ దోచేసావు. ఇసుక, మైనింగు, కిరీకి పేదలు తినే రేషన్ బియ్యాన్ని కూడా వదలని పందికొక్కులు మీరు. అసలు మీరు ఫోర్ ట్వంటీ గాళ్ళు అంటే ఎవరన్నా ఉంటే మీ పార్టీలో కనీసం ఒక పదిహేను నుంచి ఇరవై మంది ఫోర్ ట్వంటీ గాళ్ళే ఉన్నారు. ఆ పార్టీనే ఫోర్ ట్వంటీ పార్టీ అంటారు దాన్ని, వైఎస్ఆర్ పార్టీ కాదు, పక్కా ఫోర్ ట్వంటీ పార్టీ. ఆ ఫోర్ ట్వంటీకి బ్రాడ్ అం బ్రాడ్ అంబాసిడర్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డే.
అసలు ఈ chandrababuని ఎందుకు గెలిపించుకున్నాం మనం, మనం బాధపడాల్సి వస్తుంది chandrababu ప్రభుత్వం వల్ల అని చెప్పి ప్రజలు కూడా బా చాలా బాధపడుతున్నారు అంట కన్నా పరిపాలన వల్ల.
అసలు ఇతను బయటికి వెళ్తేనే కదండి, బయటికి వెళ్తే తెలిసిద్ది. వీళ్ళ నా వీళ్ళ నాయకులే ఆ కోటి సంతకాల కోసం అని చెప్పి వచ్చారు. ఒక్కళ్ళు కూడా దాని మీద ఓ వాళ్ళ వెనకమాల కూడా పది మంది పదిహేను మంది కంటే ఎవడు ఉండట్లా, ఎవడు సంతకాలు పెట్టట్లా, వీళ్ళే పెట్టేసుకుంటున్నారు ఒకడు ఒకడు ఫోర్జరీ సంతకాలన్నీ. ఈ ప్రజలు ప్రశాంతంగా దరిద్రుడు రాక్షసుడిని వదిలించుకున్నాం ఈ మొన్న ఐదు సంవత్సరాలు పడిన ఇబ్బందులకి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, ప్రశాంతంగా ఉంటున్నాం, సంక్షేమ పథకాలు వస్తున్నాయి, పెన్షన్లు వస్తున్నాయి, రేషన్ కార్డు ఉంది, రేషన్ బియ్యం వస్తుంది, ఏంటి కార్పొరేషన్ ద్వారా లోన్లు వస్తున్నాయి అని హ్యాపీగా ఉన్నారు. కాకపోతే వీళ్ళకి ఏంటంటే ఎదుటి రాష్ట్రం బాగుపడటం చూసి ఓర్వలేని చీడపురుగులు కాబట్టి వీళ్ళ కళ్ళకి ఇలాగే ఉంటాయి.
అంటే chandrababu ప్రజలను మోసం చేశాడు. ఆ chandrababu ప్రజల్ని ఎలా మోసం చేశాడు నేను మాట్లాడటానికి ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టాను. నాణ్యానికి ఇంకో పక్క ముద్ర ఎలా ఉంటుందో chandrababu కూడా ఇంకో పక్క ఇంకో ఉంటుంది కాబట్టి అది బయట పెట్టడానికి నేను ప్రెస్ మీట్ పెట్టానని చెప్పి అంటున్నాడు.
అసలు ఆ ప్రెస్ మీట్లో ఏం చెప్పాడు ఆ కేసుల గురించి? అది చిన్న కేసు, ఇది చిన్న ఈ ఈ సన్నాసి వాగుడే తప్పితే వాళ్ళు chandrababuని ఈ ఈ మనిషికి ఎంతసేపు లెగిస్తే నిద్ర, chandrababu, పవన్ కళ్యాణ్, లోకేష్ ఇలా ముగ్గురే కనబడతారండి. రాత్రి అయినా పగలైనా ఇలా ముగ్గురే. ఇలా ముగ్గురి జపం చేయందే మనోడు పొద్దున్న టిఫిన్ కూడా చేయడు. ఏంటి రాష్ట్ర ప్రజలు ప్రభుత్వం బాగోపోతే ఓడిస్తారండి, వాళ్ళు చూసుకుంటారు. నీకెందుకు? నిన్ను నూట యాభై ఒకటి నుంచి పదకొండు పడేశారు, సిగ్గు శరం లేదు ఇంకా నీకు. ఏంటి వాళ్ళు ఇరవై మూడు నుంచి నూట అరవై నాలుగుకి వచ్చారు, అందులో ముగ్గురు ఉన్నారు, ముగ్గురు నెంబర్ వన్గా పరిపాలించుకుంటున్నారు రాష్ట్రాన్ని. నీకు చేతగాని దద్దమ్మ సన్నాసివి కాబట్టి నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి పడిపోయావు. పడిపోయినప్పుడు ఏం చేయాలి? ఆ తప్పు తెలుసుకొని నేనేం తప్పు చేశా, ప్రజలు నన్ను ఎందుకు ఓడిచ్చారని అది తెలుసుకొని ప్రక్షాళన చేసుకోక ఈ పనికి మాలిన మాటలు మాట్లాడితే పదకొండు కాదు కదా, రేపు నీకు ఒకటి కూడా రాదు. నీ నీ పులివెందుల్లో నువ్వు కూడా ఓడిపోతావు. ఎలాగ పులివెందులో మన జెడ్పీటీసీ కూడా పోయింది నీకు. ఏంటి ఈసారి నువ్వు కష్టమే. అసలు నువ్వు పో పోటీ చేయండి రా, బీఫారాలు ఇచ్చేది డబ్బులు ఇస్తానన్నా ఒక్కడు రాడు నీకు.
ఆ స్థాయికి దిగజారిపోతాయిగా. ఇప్పటికైనా దేవుడి విషయాల్లో కానీ chandrababu గారి గురించి కానీ మాట్లాడడం ఎంత తక్కువ మాట్లాడితే నీకంత మంచిది.
అంటే రైతుల పరిస్థితి ఎలా ఉందన్న? ఈ ప్రభుత్వంలో గిట్టుబాటు ధర లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. వాళ్ళ ప్రభుత్వంలో రైతులకి, అరటి రైతులకు కూడా స్పెషల్ ట్రైన్లు వేసి ఇక్కడ నుంచి ఎగుమతులు పంపించాం వేరే రాష్ట్రాలకి లేదా వేరే దేశాలకి ఎగుమతులు పంపించామని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు మరి?
ఏమంటే ప్రకృతి వైపరీత్యాలు అనేది ఏ ప్రభుత్వం ఆపలేదు వచ్చేదానికి. దాంట్లో రైతులు నష్టపోతారు, సామాన్య ప్రజలు ఆస్తులు నష్టపోతారు ఏంటి. కానీ ప్రకృతి వైపరీత్యం వచ్చినప్పుడు ప్రాణ నష్టం ఆస్తి నష్టం జరగకుండా చూసుకునే నాయకుడే ప్రజానాయకుడు అంటారు. అందులో నెంబర్ వన్ మనిషి, ప్రపంచ స్థాయిలో నెంబర్ వన్ మనిషి నారా chandrababu నాయుడు గారు. ఆయన మూడు నాలుగు తుఫాన్లు చూశాడు. తుఫాన్లలో వెళ్ళి అక్కడుండి కరెంటు పోల్స్ పడిపోయినాయి కూడా లేపి ఏంటి అందరికీ మంచినీళ్ళు భోజనాలు అందించి వారం పది రోజుల్లో మళ్ళీ దాన్ని గ్రీన్ సిటీ కింద చేసి వచ్చాడు. మనోడు ఏం చేశాడు, మూడు తుఫాన్లు వచ్చినాయి మనోడు జగన్ గవర్నమెంట్లో. మూడు తుఫాన్లు ఏం చేశాడు, ఒకసారేమో జ జెరూసలేం వెళ్ళాడు, ఒకసారి హైదరాబాద్లో సినిమా థియేటర్లో కూర్చుని టీవీ చూస్తా సినిమా చూస్తున్నాడు, ఒకసారేమో యలహంక ప్యాలెస్ అటు వెళ్ళాడు. వచ్చి ఏం చేశాడు, లాస్ట్కి ఒక కిలోమీటర్ దూరంలో డయాస్ కట్టించుకొని తెల్లగా వైసీపీ కలర్లు వేయించుకొని డయాస్ మీద నుంచొని పిచ్చి నవ్వులు నవ్వుకుంటూ పిచ్చి చూపులు చూసుకుంటూ పెయిడ్ రైతుల్ని పెట్టుకొని చేశాడు. అసలు ఒక ముఖ్యమంత్రి అయ్యుండి నువ్వు రైతులను అంత దూరం కిలోమీటర్ల దూరంలో పెట్టి నువ్వు నుంచోబెట్టి మాట్లాడావంటే అసలు దాన్ని నీకు రైతులు హర్షిస్తారా? ఇలాంటివి చేసావు కాబట్టి రైతులు కూడా నిన్ను ఓడించి పక్కన కూర్చోబెట్టింది. నువ్వు కనీసం రైతులకి ఈ జగన్మోహన్ రెడ్డి టైంలో ఇన్సూరెన్స్ డబ్బులు కూడా కట్టలేదండి. ఇన్సూరెన్స్ డబ్బులు కూడా ఎక్కొట్టాడు. ఆ ఇన్సూరెన్స్ ఉన్న రైతులకి ఇన్సూరెన్స్ వచ్చేది గవర్నమెంట్ నుంచి, ఆ ఇన్సూరెన్స్ డబ్బులు ఎక్కొట్టాడు. అసలు జగన్మోహన్ రెడ్డి టైంలో ఒక్క రైతే కాదండి, అన్ని వర్గాల ప్రజలు, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు సర్వనాశనం అయిపోయారు. ఇంకా chandrababu గారు ఉన్నారు కాబట్టి మొన్న మోందా తుఫాను విషయంలో ఏంటి అంత అలర్ట్ చేసి నిద్రాహారాలు మానుకొని ట్వంటీ ఫోర్ బై సెవెన్ అధికారులను అలర్ట్ చేసుకొని ఆయన పడుకోకుండా మంత్రుల్ని పడుకోనివ్వకుండా ఏంటి పిన్ టు పిన్ సందు టు సందు అంతా మొబిలైజ్ చేసుకుంటే చెట్టు ఇరిగి పడిపోయిందంటే అక్కడ రెడీగా కట్టర పట్టుకుని ఉంటారు సందులో. వెళ్తాం ఎమ్మటి చెట్లు కోసేస్తాం, తీసుకెళ్ళి లైన్ క్లియర్ చేస్తాం. కరెంటు పోలు పడిపోయిందంటే ఇమీడియట్గా గంటలో కరెంటు పోలు తీసుకెళ్ళి ఫిట్ చేపిస్తాం, అంత తుఫాన్లో కూడా. అలా చేశాడు కాబట్టే ఆయన chandrababu గారు అనిపించుకుంటారు.